ఈఎన్టీ రంగంలో సాటి లేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు, Asian E N T and laser treatment centre, Hyderabad.
ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి సార్వత్రిక ఎన్నికల్లో mylavaram ఎమ్మెల్యే అభ్యర్థిగా సర్నాల తిరుపతిరావు గారు నియమించడం జరిగింది. ఒక సామాన్యుడికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం పట్ల ఆయన స్పందన తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే అమ్మా.
చెప్పండి, మిమ్మల్ని ఒక సామాన్యుడైనటువంటి మిమ్మల్ని ఎమ్మెల్యే అభ్యర్థి ప్రకటించారు, ఎలా ఫీల్ అవుతున్నారు? mylavaram రాజకీయాలు అంటేనే ఒక ఆసక్తికరంగా ఉంటాయి.
చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నా. జగన్ జగన్మోహన్ రెడ్డి గారికి చాలా రుణపడి ఉంటాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇస్తే మాట తప్పడు. ఆ మాట ప్రకారం ఇవాళ దానికి నిదర్శనం ఏంటంటే ఈ mylavaram టికెటే. ఒక సామాన్యుడిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి నేను డబ్బు ఉన్నోళ్ళకే కాదు డబ్బు లేని వాళ్ళకి కూడా పదవిస్తానని నిరూపించిన ఈ ఈ ఆంధ్రప్రదేశ్లో కానీ ఇండియాలోనే దమ్మున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
విజయం ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు? ఎటువంటి మెజార్టీ రాబోతుంది?
అది ప్రతిపక్షాల వాళ్ళకి గుండెల్లో రైలు పరిగెత్తడం.
పరంగా అవతల వ్యక్తి చాలా బలమైన వాళ్ళు కదా, ఇద్దరు కూడా ముగ్గురు టికెట్ ఆశిస్తున్నారు, మీరు ఎలా ముందుకెళ్ళబోతున్నారు?
ఆర్థిక బలం ఉంటే ఏం సరిపోద్ది? జనబలం ఉండాలా, ప్రజాబలం ఉండాలా, ప్రజా అభిమానం ఉండాలా. అది
అంటే కింద స్థాయి ఉండే కార్యకర్తలకి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికే సాధ్యమంటారా ఇటువంటి నిర్ణయాలు తీసుకో?
ఒక్కడే ఇక ఇండియాలోనే ఒక్కడే సింగిల్, ఇంకెక్కడా కూడా లేదు. ఎవరన్నా ఎక్కడ ఉంటే చూపించు మనం
ఏం చెప్తారు సార్ ఫైనల్లీ మీకు నియమించడం పట్ల జగన్మోహన్ రెడ్డి గారికి మీ యొక్క
నియమించిన
మీ యొక్క కృతజ్ఞత ఎలా చెప్పదలుచుకున్నారు?
కొత్తగా మాటల్లో చెప్పేది కాదు, అది ఎంత చెప్పినా తక్కువే ఈ విషయం.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.